గౌరవనీయులైనటువంటి సభాధ్యక్షులు అరవింద్ బాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులందరికీ ఇప్పటికే కాలాతీతం అయిపోయిందని చాలా మంది మిత్రులు చెప్పారు. ఇవాళ అనునిత్యం ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం జనం మధ్య నుండి అటువంటి నేత హైదరాబాద్ నగరానికి మీకోసం రావడానికి ప్రధాన ఉద్దేశం ఇక్కడ ఉద్యోగం కోసమో, ఉపాధి కోసమో, వ్యాపారం కోసమో, బతుకుదెరువు కోసమో హైదరాబాద్ వచ్చిన మీరు వేలాది మందిని ప్రజల్ని ప్రభావితం చేస్తారనేటువంటి నమ్మకంతో మీ దగ్గరకు వచ్చాడు. కాబట్టి ఆ బాధ్యతను, ఆ నమ్మకాన్ని మీ భుజాల మీద మోయవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సోదరులారా, మనం అందరం కూడా ఇప్పటికీ కాలాతీతం అవుతున్నటువంటి ప్రధాన విషయాలు కొన్ని మాట్లాడుకోవాలి. ఈ రాష్ట్రం విభజితమైన రోజు పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ తో రాజధాని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి ఒకవైపు రాజధాని నిర్మాణాన్ని, రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ, ఇవాళ సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ రాష్ట్రం కోసం ప్రతి క్షణం కట్టుబడినటువంటి వ్యక్తి chandrababu naidu గారు అన్న విషయం. అందుకే సంక్షేమం సాగాలన్నా, సంక్షోభాలు పోవాలన్నా, అభివృద్ధి జరగాలన్నా, ఆటంకాలు తొలగాలన్నా మళ్ళీ బాబు ముఖ్యమంత్రి కావాలి అనేటువంటి నినాదం మారుమోగవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది సంవత్సరం వరకు దాదాపు మనం అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ప్రజలకు వివరించలేకపోయాము అని సందర్భంగానే మనం చేస్తున్నాం. పదకొండు లక్షల ఎనభై వేల ఇళ్లు నిర్మాణం చేశాం. యాభై నాలుగు లక్షల మందికి రెండు వేల రూపాయల పెన్షన్లు ఇచ్చాం. నాలుగు లక్షల ముప్పై వేల మంది నిరుద్యోగులకు రెండు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చినాం. అదే రకంగా రెండు లక్షల పదివేల మందికి చంద్రన్న బీమా ద్వారా ఆర్థిక సహాయం చేశాం. దాదాపు ఎనభై ఆరు లక్షల నాలుగు వేల మూడు వందల నలభై మంది డ్వాక్రా గ్రూప్ మహిళలకు ఇరవై లక్ష ఇరవై కోట్ల రూపాయలు ఇరవై వేల కోట్ల రూపాయలు కూడా ఇచ్చినటువంటి చరిత్ర మనది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా మనం ఓడిపోవడానికి కారణం మనం ఓటుకు వెళ్ళకపోవడం, జనం మధ్యకి చేరకపోవడం అని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అందుకనే అవాళ జగన్మోహన్ రెడ్డి అద్భుతమైనటువంటి నటుడు ఇవాళ జనం మధ్యకు వచ్చి నేత్ర చేతులు పెడతాడు, నుదుటికి ముద్దులు పెట్టిండు, చెంపకు చెంపలు పెట్టిండు, దవడ గంధం పెట్టిండు, ఈపుల చేతులు పెట్టిండు. ఇది ముద్దుల పోటా గుద్దుల పోటా కానీ తర్వాత నెత్తిలో మాత్రం టోపీ పెట్టినటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. ఇవాళ చెప్పినట్టే ఆ రోజు ఒక్క అవకాశం అని చెప్పిండు. మనం ఒకటే అవకాశం కాదని మనం హైదరాబాద్ నుండి ఓటుకు వెళ్ళలే. ఒక్క అవకాశం ఏం చేసింది? ఇంట్లో వెలుగువాయే, బడిలో తెలుగువాయే, నదిలో ఇసుకవాయే, గుడిలో విగ్రహాలు వాయే, ఇవాళ నేరాల మయమైపోయే, అసాంఘికం అయిపోయే, పరిశ్రమలు పారిపోయే, అప్పులు మయమైపోయే, ఆస్తుల తాకట్టాయే, వాళ్ళ అమ్మ ఉన్న పదవి వాయే, చెల్లికి ఆస్తి వాయే, బాబాయ్ పైకి వాయే, బాబుకు జైలు వాయే. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి అంతా కూడా మనం ఓటు వేయకపోవడం వల్లనే జరిగింది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. అందుకనే జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా జనం మధ్యకు వస్తాడు. రెండు వేల పద్నాలుగులో నాకు నాన్న లేడు అని చెప్పాడు. నిజంగానే నాన్న లేడా అనుకున్నాడు. రెండు వేల పంతొమ్మిది వచ్చేవరకు నా చిన్నాన్న లేడు అని చెప్పాడు. ఈ లోపల అక్క చెల్లి, తల్లి చెల్లి కూడా పక్కకు జరిగిండ్రు, ఇంకెవరు లేరని చెప్తాడో వీడు అనేటువంటి పరిస్థితి రాష్ట్రంలో స్పష్టంగా ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. మనం అందరం కూడా ఒకసారి ఆలోచించాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్యాలెస్లకు వెళ్ళి బయటకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. జనాన్ని అద్భుతంగా మోసం చేయగలుగుతుండు. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. కానీ జనాలకు వచ్చి జబర్దస్తిగా తిరగలుగుతున్నాడు. లక్ష నలభై వేల మంది బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తానన్నాడు, చేయలేదు. మెగా డిఎస్సి చేస్తానన్నాడు, కాంట్రాక్ట్ వాడిని పర్మనెంట్ చేస్తానన్నాడు, అవుట్ సోర్సింగ్ విధానం తీసేస్తానని చెప్పిండు. ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పిండు. ఇవాళ ఉద్యోగాలు ఇవ్వలే, మెగా డిఎస్సి వేయలే, కాంట్రాక్ట్ వాడిని పర్మనెంట్ చేయలే, జాబ్ క్యాలెండర్ వేయలే, సిపిఎస్ రద్దు కాలే, మద్య నిషేధం అమలు కాలే, ప్రాజెక్టు కట్టలేదు, ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ తెరవలేదు, ఇవాళ ఇరవై ఐదు లక్షల ఇల్లు నిర్మాణం చేస్తానని ఇల్లు నిర్మాణం చేయలేదు. అయినా జనం మధ్యకు వచ్చి అమ్మా ఒక్కసారి నా గురించి ఆలోచించమని చెప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉంది. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ మధ్య చెప్పిండు, నేను నూట ముప్పై సార్లు బటన్ నొక్కాను, ఒక్కసారి నా కోసం బటన్ నొక్కరాదా అని మిమ్మల్ని అడుగుతున్నాడు. వీడేమో కూడా బటన్ నొక్కుతున్నాడు. అనంతపురం ఎంపీ ఏమో లైవ్ లోనే బటన్ బటన్ తిప్పేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉందా లేదా అని స్పష్టంగా అడుగుతున్నాడు. ఈ మధ్య మీటింగ్లలో చెప్తున్నాడు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్తున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఇవాళ ఎస్సీలకు సంబంధించినటువంటి ఇరవై ఏడు పథకాలను రద్దు చేశావు, బీసీలకు సంబంధించి ముప్పై పథకాలను రద్దు చేశావు, మైనార్టీలకు సంబంధించి పది పథకాలను రద్దు చేశావు, ఎస్టీలకు సంబంధించి పది పద పదహారు పథకాలను రద్దు చేశావు. ఈ రాష్ట్రంలో నూట ఇరవై పథకాలు chandrababu naidu పెట్టినటువంటి పథకాలని రద్దు చేసినటువంటి చరిత్ర నీదా కాదా అని అడుగుతున్నాను. ఇవాళ అదే రకంగా అన్న క్యాంటీన్లు తీసేసిండు, నిరుద్యోగ భృతి తీసేసిండు. అన్న అంబటి రాంబాబు గారంట ఆయన ఈ మధ్య చెప్తున్నాడు, ఆడుదాం ఆంధ్ర అని పెడితే అంబటేమో గంట ఆడదాం అంటుండంట, అవంతేమో అరగంటే ఆడదాం అనేటువంటి పరిస్థితిలో ఉంది. నేను ఇద్దరితో ఆడుకోమని నీకు విజ్ఞప్తి చేస్తున్నా. అయితే ఇవాళ సోదరులారా, ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితుల ఈ రాష్ట్రంలో ల్యాండ్, శాండ్, మైను, వైను దోచుకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితి, డాక్టర్ల మీద దాడి, యాక్టర్ల మీద దాడి, మహిళల మీద దాడి, మైనార్టీల మీద దాడి, ఉద్యోగుల మీద దాడి, నిరుద్యోగుల మీద దాడి, పత్రికల మీద దాడి, ప్రతిపక్షాల మీద ఎదురు దాడి చేస్తున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉంది అని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు. న్యాయ వ్యవస్థను వదలట్లేదు, ఎన్నికల కమిషన్ వదలబెట్టలేదు. ఇవాళ అసెంబ్లీలో ఉన్నటువంటి చైర్మన్ మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా ఎన్నికల కమిషన్ మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఉంది. ప్రతిపక్ష నాయకుడు chandrababu naidu గారి ఇంటి మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఉంది. కాన్వాయ్ మీద దాడి చేసేటువంటి పరిస్థితులు ఉంది. ఇటువంటి పరిస్థితులలో మనం అందరం కూడా కలిసి కట్టుగా సాగవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే కాలాతీతం అవుతుంది, మరిన్ని బహిరంగ సభలు నియోజకవర్గంలో జరుపుకోవచ్చు, అక్కడ మాట్లాడుకోవచ్చు అని చెప్తూ చివరగా యువతకు ఉపాధి లేదు, యువతకు ఉద్యోగం లేదు, యువతకు పెళ్లిళ్ళు లేవు, యువతకు పెట్టుబడి లేదు, యువతకు ఆదాయం లేదు, యువతకు ఆశ లేదు, బ్రతుకు భారమై భవిష్యత్ అంధకారమై డ్రింక్స్ కో డ్రీమ్స్ కో డ్రగ్స్ కో డ్రమ్స్ కో అలవాటు పడి గర్ల్స్తో తిరిగే గర్ల్స్ కో వలసపోతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉంది. అందుకనే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై ఐదు మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇది నేను చెప్పిన లెక్కన కాదు, కేంద్ర కార్మిక శాఖ మంత్రి రామేశ్వర్ గారు చెప్పినటువంటి లెక్క. అందుకనే chandrababu naidu గారు పరిపాలించిన రెండు వేల పంతొమ్మిది వరకు నిరుద్యోగ ఉన్న శాతం నాలుగు శాతం ఉంటే ఇవాళ ఆరు పాయింట్ ఆరు శాతానికి వచ్చింది. chandrababu naidu గారు ఐదు సంవత్సరాలలో రెండు డిఎస్సీలు వేసి పద్దెనిమిది వేల ఉద్యోగాలు భర్తీ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఒక్క డిఎస్సి కూడా వేసిన పాపాన పోలేదు. అందుకనే chandrababu naidu గారు నాలుగు లక్షల ముప్పై వేల మంది నిరుద్యోగులకు రెండు వేల భృతి ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఆ పథకాన్ని రద్దు చేశాడు. రెండు లక్షల నలభై వేల మందికి శిక్షణ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ లో అరవై నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇస్తే అందులో స్కామ్ జరిగిందని జైలుకు పంపినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే chandrababu naidu గారి పాలనలో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది పరిశ్రమలు వచ్చి దాదాపు యాభై మూడు వేల పదమూడు వందల ఉద్యోగాలకు పైగా వచ్చాయని స్పష్టంగా ఈ ప్రభుత్వమే అధికారిక లెక్కలు అసెంబ్లీలో చెప్పినటువంటి విషయం ఉంది. అందుకనే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశ్రమల మీద దాడి, పారిశ్రామికవేత్తల దాడి ఉంది, కియా మీద దాడి, ఇటువంటి అనేక రకాలైనటువంటి దాడులు కొనసాగుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో మనం అందరం కూడా అప్రమత్తంగా ఉండాలని ఆలోచిస్తూ ఇవాళ యువత మొత్తం మత్తు వైపు పోతుంది. గతంలో గంజాయి పండించి ఇప్పుడు గంజాయి పండిస్తున్నారు, గతంలో తేయాకు పండించినటువంటి అరకు తోటలల్లా. అందుకనే గంజాయి అక్రమ రవాణా ఇవాళ ఏపీ మొదటి స్థానంలో ఉంది. అందుకనే ఐదు వందల డెబ్బై ఒక్క మంది మత్తుకు బానిసలై ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే chandrababu naidu గారు ఐటీని అభివృద్ధి చేసిండు, జగన్ గారు లూటీని అభివృద్ధి చేసిండు. అందుకనే జగన్ పాలనలో IT కంపెనీలే కాదు, జాకీ లాంటి అండర్వేర్ కంపెనీలు కూడా ఈ రాష్ట్రాన్ని విడిచిపెట్టి పారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే chandrababuకి టూరిజం, జగన్ the షాడిజం కనుక ఈ షాడిజాన్ని తరమవలసినటువంటి అవసరం ఉంది. chandrababu naidu గారు అధికారంలోకి వస్తే ఆరంకెల జీతం ఉంటే IT ఉద్యోగాలు వస్తాయి. ఇవాళ జగన్ గారు అధికారంలోకి వస్తే ఐదు వేల రూపాయల వాలంటరీ ఉద్యోగాలు వస్తున్నాయి. అందుకనే వాలంటీర్లేమో సరుకులు మోస్తున్నారు ఇండ్లకు, ఇవాళ ఎమ్మెల్సీలేమో దళితులు హత్య చేసి డెడ్ బాడీలు కూడా ఇంటికి పార్సల్ చేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఆ రాష్ట్రం ఉంది అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
మరిన్ని మీటింగ్లలో మాట్లాడుకోవచ్చు. చాలా మంది వక్తలు ఉన్నారు కాబట్టి పూజ్యులు, గౌరవనీయులు, విజ్ఞులు, విజ్ఞానవేత్తలు, పురప్రముఖులు, గ్రామ పెద్దలు, నరసరావుపేట గడ్డ మీద పుట్టిన మీరు, ఆ పౌరుషం గడ్డ మీద ఉన్న మీరు కోడెల వారసులుగా chandrababu naidu కోసం, చంద్రబాబు కోసం కలిసి కట్టుగా, కలిపి కట్టుగా యుక్తుల యుగంధరులై, పట్టుదలలో చంద్రగుప్తులై, పట్టుదలలో విక్రమాదిత్యులై, బాలకృష్ణ లాంటి బ్లడ్, చాణక్య లాంటి ఎద్దుతోటి ఇవాళ జగన్ కోటని పీటలు వార్చవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని విజ్ఞప్తి చేస్తూ chandrababu naidu గారిని, అందుకనే chandrababu naidu గారిని అఖండ మెజార్టీ తోటి గెలిపించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ వైకాపా పాలనలో కృష్ణదేవరాయలు గారిని కూడా, ఆయన రారాజు కృష్ణదేవరాయలు, అందుకనే మీకు ఒక అదృష్టం ఏంటంటే ఇద్దరు కూడా ఇవాళ అద్భుతమైనటువంటి సేవకులే, ప్రజా సేవకులే, ప్రతిరోజు కూడా జనం మధ్య ఉండేటువంటి నేతలుగా పేరున్నటువంటి వారు కాబట్టి అందుకనే ఇవాళ వైకాపా పరిపాలనలో ఒక అతను విభిన్నమైనటువంటి పరిపాలన చూస్తే ఇవాళ దోసుకోవడం, దాచుకోవడం. జగన్ మీడియా సమావేశంలో చెప్తున్నాడు, నాకు పేపర్ లేదు, నాకు దత్తపుత్రుడు లేడు, కింద మీరున్నాడు, పైన దేవుడు ఉన్నాడు, అంటే పైన బాబాయ్ ఉన్నాడు, నాయన ఉన్నాడు అని చెప్తున్నాడు, పైన దేవుడు ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, బ్రాహ్మణి స్టీల్స్, రఘురామ్ సిమెంట్స్, కర్ణాటకలో పవర్ ప్రాజెక్టు, సిక్కింలో పవర్ ప్రాజెక్టు, జింపెక్ సంస్థ, సాక్షి దినపత్రిక, బెంగళూరులో పిల్లకట్టున్న వెయ్యి ఎకరాల భూమి నీ అయ్యే జాగీరా నాయన, ఈ ఆస్తులు దోషినావు, నాకు ఏం లేదని అంటున్నావు. అందుకనే జగన్మోహన్ రెడ్డి నాటకాలు కట్టిపెట్టాలంటే మనం ప్రతిరోజు కూడా జనాన్ని చైతన్యం చేసే బాధ్యత మీరు తీసుకుంటారని ఆలోచిస్తూ, ఆకాంక్షిస్తూ మనం అందరం కూడా ఈ గెలుపు కోసం కృషి చేయాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం. ధన్యవాదాలు.